అందరికీ నమస్తే అండి. Laddu politics, Tirumala laddu politics subject ఎవరిది, కష్టం ఎవరిది, క్రేజ్ ఎవరిది, ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్న అంశం ఏమిటి, అసలు ఏ అంశాన్ని తెర మీదకి తీసుకొస్తే అది ఏ అంశం వైపు మలుపులు తిరిగింది, సో ఓవరాల్గా దీనివలన రిస్క్ ఎవరికి, నష్టం ఎవరికి, ఇవన్నీ కూడా మనం చాలా సున్నితంగా ఉన్నదన్నట్టు చెప్పుకుందాం. దీనిలో ఎటువంటి మొహమాటాలు ఉండవు. కొంతమందికి నచ్చకపోయినా ఏమనుకోవద్దు, నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. వీడియోలను లైక్ చేయట్లేదు, లైక్ చేయండి నచ్చితే, నచ్చకపోతే లేదు. ఎందుకంటే నేను చెప్పే కంటెంట్ స్ట్రైట్గానే ఉంటుంది, ఎక్కడెక్కడ డొంక తిరుగుడు కానీ ముక్కుసూటితనంగానే ఉంటుంది, నిర్మోహమాటంగానే చెప్తా. ఒక వీడియోలో ఒక పార్టీని తప్పు పట్టచ్చు, మరో వీడియోలో మరో పార్టీని తప్పు పట్టచ్చు. కావాలంటే నా వీడియోలన్నీ నాకు స్టాండ్ అంటూ ఉండదు, ఒక పార్టీ, ఒక స్టాండ్, ఒక నాయకుడు అంటూ ఉండదన్నమాట. సో సరే, సబ్జెక్ట్లోకి వెళ్తే తిరుమల లడ్డు వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చింది చంద్రబాబు గారే కదా. తెర మీదకి ఆయనే తెచ్చారు. ఎన్డీఏ ఎమ్మెల్యేల మీటింగ్లో, ఎన్డీఏ శాసనసభాపక్ష మీటింగ్లో, పాలనకు 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఎన్డీఏ శాసనసభాపక్ష మీటింగ్లో చంద్రబాబు గారు కామెంట్స్ చేశారు. తిరుమల లడ్డూలో కూడా ఇట్లా జంతువు ఫ్యాట్ వాడుతున్నట్టుగా సమాచారం ఉంది అని. ఆ నెక్స్ట్ డే ఎన్డీడీబీ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ని టీడీపీ అధికార ప్రతినిధి వెంకటరమణారెడ్డి, ఆనం వెంకటరమణారెడ్డి బయటపెట్టారు. అక్కడతో టీడీపీ పాత్ర ముగిసిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి పాత్ర మొదలైంది. ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన ఫోకస్. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాతే అది నేషనల్ మీడియాలో వచ్చింది. నేషనల్ లెవెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరువు పోయింది. మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఊరేగించి ఆయన ఫోటోలను ఊరేగించి జనం తిట్టుకున్నారు. సో నేషనల్ మీడియా మొత్తం కూడా కోసింది ఈ అంశం. సో ఫస్ట్ 3 రోజుల పాటు అయిపోయింది సబ్జెక్టు. కానీ ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్గా సబ్జెక్ట్ను ఒడిసి పట్టుకున్నారు. సనాతన ధర్మం అంశాన్ని లేవనెత్తారు. సనాతన ధర్మం మీద ఎప్పటి నుంచో ఆయన మాట్లాడితే మాట్లాడొచ్చు కాక, వేరే వాళ్ళు కూడా మాట్లాడితే మాట్లాడొచ్చు కాక, అంతెందుకు ఇదే సనాతన ధర్మం మీద ఒక 3 సంవత్సరాల కింద రఘురామకృష్ణరాజు గారు మాట్లాడారు. తిరుమల వ్యవహారంలోనే తిరుమలలో జంబో బోర్డు ఏర్పాటు చేసినప్పుడు, తిరుమలలో అవినీతి జరుగుతుందని వార్తలు వచ్చినప్పుడు 2022లో అనుకుంటా, రఘురామకృష్ణరాజు గారు డైలీ నిర్వహించిన రచ్చబండలో ఈ సనాతన ధర్మం రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఆయనే అప్పట్లో మాట్లాడారు. కానీ అప్పుడు అంత సబ్జెక్ట్ వైరల్ అవ్వాల. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ సబ్జెక్ట్ని తీసుకోవడం ఒకటి తిరుమల లడ్డు సెన్సేషన్ సృష్టించింది. సో దాంతో జనం అందరిలో కూడా ఆ చర్చ జరుగుతుంది. కరెక్ట్గా ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన క్రేజ్ ఉంది. ఆయన వాగ్ధాటి, ఆయన ఆలోచనలు, ఆయన ఏం చేసినా సరే మీడియా ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఆయనకు సోషల్ మీడియాలో విపరీతమైన బలం ఉంది, క్రేజ్ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇన్ టైం, రైట్ టైంలో రైట్ పొలిటికల్ స్టెప్ తీసుకొని, అలాగే ఒక మానవతావాదిగా, హిందూవాదిగా ఒక సనాతన ధర్మం అనే సబ్జెక్ట్ని తీసుకొని ఆయన ఈ చాలా చాకచక్యంగా, ఇంకా అక్కడ కొన్ని పదాలు వస్తున్నాయి కానీ ఫీల్ అవుతారు, చాలా చాకచక్యంగా డీల్ చేశారు అనుకోవచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారిలో ఇంతకుముందు ఈ కోణం వేరు, ఈ కోణం మనం చూడాలి. కానీ ఫస్ట్ టైం ఆయన చాలా అగ్రెసివ్ పాలిటిక్స్ చేశారు, వార్నింగ్లు ఇచ్చారు. దీని మీద ఎవరు మాట్లాడినా తోటి సినిమా వాళ్ళైనా కార్తీ, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళకి కూడా ఆయన వార్నింగ్లు ఇచ్చారు. సో అంత సీరియస్ పాలిటిక్స్ చేసిన సబ్జెక్ట్ ఇదే. పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు, ఒక 10 రోజులు 15 రోజుల పాటు ఏ అంశం మీద కూడా ఫిక్స్డ్గా రాజకీయం చేయలే. ఏదైనా ఒక సబ్జెక్టు, ఒక ఆరోపణ చేయాలంటే ఆరోపణ చేసి వదిలేసేవాళ్ళు. ఒక్క ఎన్నికలకు ముందు ఆడపిల్లలు 33,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు, 33,000 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు అనే విషయంలో మాత్రమే ఆయన 15 రోజుల పాటు అదే మాట్లాడారు. వారాహి విజయయాత్ర సభల్లో చాలాసార్లు అదే మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ అంతకు ముందు కానీ ఇంకా వేరే సబ్జెక్ట్ ఏది పవన్ కళ్యాణ్ గారు ఎంత బలంగా లేవనెత్తలేదు. కానీ ఇప్పుడు సనాతన ధర్మం అనే ఇష్యూని బలంగా లేవనెత్తుతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూని లేవనెత్తారు కాబట్టి ఆయనకు సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ దృష్ట్యా అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, దాని ఆవశ్యకత ఏంటి, అది మనం పాటించాల్సిన అవసరం ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరు స్టడీ చేస్తున్నారు. స్టడీ చేయడం ద్వారా హిందుత్వ సెంటిమెంట్, హిందుత్వ ఎమోషన్ వాళ్ళలోకి వెళ్తోంది. అంటే ఈ లడ్డూ వివాదం ద్వారా వచ్చిన ఒక వివాదాన్ని పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా వాడుకోవడంలో సక్సెస్ అయ్యారు. అందుకే దాన్ని ప్రకటన చేసింది, బయటకు లీక్ చేసింది చంద్రబాబు గారు. దాన్ని రాజకీయంగా వాడుకొని క్రేజ్ సంపాదించింది పవన్ కళ్యాణ్ గారు. సో ఇదంతా ఒక ఎపిసోడ్. భవిష్యత్తులో ఏం జరగబోతోంది ఈ ఎపిసోడ్ వరకు ఎవరైనా నచ్చకపోయినా ఏమనుకోవద్దు, కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే మాత్రం క్రేజ్ పెరుగుతున్నమాట వాస్తవం. ఆయన విపరీతంగా నేషనల్ మీడియా, లోకల్ మీడియా చూపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ఆయన మాట్లాడుతున్న మాటలు వైరల్ అవుతున్నాయి. సనాతన ధర్మం విషయంలో ఆయన దేశంలో పెద్ద పెద్ద వాళ్ళనే లెక్క చేయలేదు. ఉదయనిధి స్టాలిన్ విమర్శించారు, రాహుల్ గాంధీని విమర్శించారు, ఇట్లా చాలా ధాటిగా మాట్లాడారు, ఘాటుగా మాట్లాడారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి క్రేజ్ వచ్చిన మాట వాస్తవం. ఆ క్రేజ్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆయన వాడుకుంటారు అనేది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఖచ్చితంగా వాడుకుంటారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదిగితే ఎవరికి ముప్పు? ఆ ముప్పు టీడీపీకే కదా, వైసీపీకి ఏమీ ముప్పు ఉండదు. సో ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో పార్ట్నర్, టీడీపీకి పార్ట్నర్గా ఉన్నారు. ఆయన ఒకవేళ రాజకీయంగా ఎదిగితే వైసీపీ ఓట్లేమీ చీలవు, ఈ టీడీపీ ఓట్లే చీలుతాయి, టీడీపీకి పడిన ఓట్లే చీలుతాయి. అయితే కొన్ని రోజుల తర్వాత కనుక, అంటే ఇక్కడ చిన్న కండిషన్ ఉంది, చాలా చిన్న సున్నితమైన పాయింట్ ఉంది. ఒకవేళ ఒక 3 సంవత్సరాల తర్వాత, 3.5 సంవత్సరాల తర్వాత కూటమి మధ్య విభేదాలు బాగా ఎక్కువ వస్తాయి, చిన్న చిన్న విభేదాలు అయితే పర్లా సర్దుకుపోతారు, మాట్లాడుకుంటారు. కానీ పెద్ద విభేదాలు వస్తే, తీవ్రస్థాయిలో విభేదాలు వస్తే, ఇప్పుడు వచ్చిన పవన్ కళ్యాణ్ గారి క్రేజు, పెరిగిన క్రేజ్ అంతా పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు బాగా ఉపయోగపడుతుంది. అప్పుడు ఆయన ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు, అంటే ఎంతైనా ప్రభుత్వం అంటే చంద్రబాబు గారే కదా సీఎం. సో ప్రభుత్వం వ్యతిరేక ఓటు అంటే టీడీపీ వ్యతిరేక ఓటు ఆయనకు అనుకూలంగా మారే ఛాన్స్ ఉంది వచ్చే ఎన్నికల నాటికి ఒకవేళ ఇవన్నీ జరిగితే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బలహీనపడే కొద్దీ ప్రత్యామ్నాయంగా పవన్ కళ్యాణ్ గారే కనిపించే ఛాన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి తెర వెనక ఎలాగ బీజేపీ ఉండనే ఉంది.
సో బీజేపీ ఉంది కాబట్టి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ బలమైన సిద్ధాంతాలు ఇవన్నీ కూడా, ఈ సనాతన ధర్మం, హిందుత్వం, దాన్ని పవన్ కళ్యాణ్ గారు డీల్ చేస్తున్నారు కాబట్టి, ఒక నేషనల్ సబ్జెక్ట్గా మార్చేశారు కాబట్టి, సో ఆయన రాజకీయ అవసరాన్ని గుర్తించిన బీజేపీ వచ్చే ఎన్నికల్లో అన్ని రకాలుగా సిద్ధం చేసినా చేయొచ్చు. రాజకీయాల్లో ఎప్పుడూ శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి టీడీపీ వర్సెస్ జనసేన అయినా ఆశ్చర్యపోక్కర్లా. సో పవన్ కళ్యాణ్ గారికి పెరుగుతున్న క్రేజు, పెరుగుతున్న మైలేజు ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి ముప్పు అనేది మనం ఖచ్చితంగా అంగీకరించాలి. అయితే టీడీపీ వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఆయన్ని వద్దు కాదు అని కూడా అనలేరు. ఒకవేళ అలా అన్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఆగే రకం కాదు. సో ఇప్పుడు యాక్చువల్లీ చంద్రబాబు గారేమో లోకేష్ గారిని బాగానే హైలైట్ చేస్తున్నారు, లోకేష్ గారిని పూర్తిగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఎంతైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భవిష్యత్తు లోకేషే. సో ఎన్నాళ్ళని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పొత్తులో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఈ పొత్తు కొనసాగితే టీడీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి సీఎం కుర్చీ ఇవ్వడానికి ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే ఓకే, పొత్తు ఉంటుంది. లేదు సీఎం కుర్చీ లోకేష్ ఉండగా పవన్ కళ్యాణ్ గారికి సీఎం కుర్చీ ఇవ్వడానికి చంద్రబాబు గారు ఒప్పుకోలేకపోవచ్చు. అంటే వచ్చే ఎన్నికలకు సంబంధించి ఒక చిన్న గెస్సింగ్ అంతే. మేబీ ఒక 2.5-3 సంవత్సరాల తర్వాత ఇదే ట్రూ అవ్వచ్చు, 99% అవకాశాలు ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘకాలం టీడీపీతో పొత్తులో ఉండాలని ఉన్నప్పటికీ, వచ్చే ఎన్నికల వరకు పొత్తుకు వెళ్ళినప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి సీఎం కుర్చీ ఇవ్వడానికి టీడీపీ వాళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకునే అవకాశాలు ఉండవు. ఒకవేళ టీడీపీకి తక్కువ సీట్లు వచ్చాయనుకోండి, ఒక 80 సీట్లు 75 సీట్లు వచ్చి ఆగిపోయి పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన సీట్ల ద్వారా ప్రభుత్వం నిలబడితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిందంతా టీడీపీ వాళ్ళు వినాల్సిందే. కానీ ఇప్పుడు టీడీపీకి కూడా ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ప్రయారిటీ ఇస్తున్నప్పటికీ, ప్రాధాన్యత ఇస్తున్నప్పటికీ, కీలకమైన మంత్రిత్వ శాఖలు అప్పగించినప్పటికీ రాజకీయంగా అతను ఎదగకూడదు అనే టీడీపీ వాళ్ళు కోరుకుంటారు. అది వాస్తవం. నేను బోల్డ్గా చెప్పేస్తున్నా, ఉన్నదన్నట్టు చెప్పేస్తున్నా, ఎవరేమనుకున్నా పర్లా. పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదగకూడదనే టీడీపీ కోరుకుంటుంది. కానీ పవన్ కళ్యాణ్ లక్ష్యం ఏంటి? ఇంకా ఎన్నాళ్ళని డిప్యూటీ సీఎంగా ఉంటారు, ఇంకా ఎన్నాళ్ళని 21 సీట్లు కొంటారు, ఏమో సీట్లు పెంచుకోవాలి, సీఎం హోదాకి వెళ్ళాలి, పార్టీని పూర్తి స్థాయిలో ఒక పెద్ద మహావృక్షంగా మార్చాలనే గోల్స్ ఉంటాయిగా, అవన్నీ నెరవేర్చుకోవాలంటే ఒక బలమైన ఆయుధాన్ని అందుకోవాలి. ఆ ఆయుధమే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న సనాతన ధర్మం. సో అది రావడానికి మూల కారణం తిరుమల లడ్డు వ్యవహారం. ఆ తిరుమల లడ్డూని తెర మీదకి తీసుకొచ్చింది చంద్రబాబు గారు. సో ఇప్పుడు దీన్ని మొత్తం రాజకీయంగా వాడుకుంటుంది బీజేపీ ప్లస్ పవన్ కళ్యాణ్ గారు. సో దీనిలో ఎటువంటి మొహమాటాలు ఎటువంటివి ఉండవు అన్నమాట. సో జరుగుతున్న పరిణామాలను నేను అనలైజ్ చేస్తాను, నేను ఏది ఊహించి కల్పించి చెప్పను. కాకపోతే ఈ వీడియోలో చివరి 2 నిమిషాల పార్ట్ మాత్రం, అంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏం జరగబోద్ది అనేది మాత్రం ఊహించే చెప్పాను. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. ఇటువంటి వీడియోలన్నీ సేవ్ చేసి పెట్టుకుందాం. Thank you.